కాశీ ఏమో శివనారాయణ వాళ్ళ ఇంటికి వచ్చి రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. ఆ రోజు కాంచన పెద్దమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంటే దీపకని ఎందుకు పంపలేదు అని ఒకటే బాధపడుతూ ఉంటాడు, తిట్టు మీ మనుషుల్లో అసలు మానవత్వమే లేదా? అదే ప్లేస్లో ఈ సుమిత్ర పెద్దమ్మ ఉంటే కూడా అలానే చేసేవారా? అసలు మీకు ప్రాణాలంటే లెక్క లేవా? మానవత్వమే లేదా అని అంటూ ఉంటాడు. అయితే కార్తీక్ నీ బాధ నాకు అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. కానీ అంతలోనే శివనారాయణ అంటూ ఉంటాడు, నువ్వు ఎక్కువ మాట్లాడకురా కాశీ, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అనవసరమైన విషయాల్లో ఎక్కువ మాట్లాడుతున్నావు, మా ఇంటికి వచ్చి మా దగ్గరే మాట్లాడతావా అని శివనారాయణ అంటాడు. అయితే కాశీ అంటాడు, మీ దగ్గర ఏంటి, ఎవరి దగ్గరైనా మాట్లా మీరు ఎట్లా ఉంటే నేను అలా మాట్లాడవలసి వస్తుంది అని కాశీ అంటూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతే ఏంటి కాశీ ఇలా మాట్లాడుతున్నావు అని. అయితే జనాలందరూ అక్కడ కుటుంబ సభ్యులందరూ ఇలా అనుకుంటారు. అయితే ఫీల్ అవుతూ ఉంటాడు కాశీ, ఎందుకు ఇట్లా జరిగింది, దశరథ మామయ్య కాపాడాడు కాబట్టి సరిపోయింది. జ్యోత్స్న ఏమో అంటూ ఉంటుంది, నువ్వు మీ అక్క చెప్పబట్టే ఇలా వచ్చావు కదా, నీ సారీ చెప్పినా కూడా ఆమెకు సరిపోలే కదా, అందుకే నీతో వచ్చి ఇట్లా గొడవ చేపిస్తుంది కదా అని అనుకుంటూ ఉంటా. అయితే సుమిత్ర ఆలోచనలో పడుతూ ఉంటుంది, అయ్యో అవునా అని ఆలోచనలో పడుతూ ఉంటుంది. కాశీ ఏమో నేను నీలా చేసేదాన్ని కాదు, ఎవరో చెప్తే రాను, నా సొంతంగానే వచ్చా, తప్పు చేశా కాబట్టి వచ్చి అడుగుతున్నా. ఈరోజు ఎపిసోడ్ ముగిసిపోయింది.